తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన. తెలంగాణ, ఏపీలో మరో 5 రోజులు కుండపోత వానలు. ఇవాళ ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని సూచించింది వాతావరణ కేంద్రం. అలాగే ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం కూడా ఉందని తెలిపింది. అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం కూడా కనిపిస్తోంది. అయితే ఇవాళ కూడా ఏపీ వ్యాప్తంగా ఎల్లో అలర్ట్ జారీ అయింది. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో పలు జిల్లాల్లో ఎల్లో, గ్రీన్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆదిలాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, కామారెడ్డి, సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాలకు గ్రీన్ అలర్ట్, మిగతా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలతో పలుచోట్ల చెట్లు విరిగిపడ్డంతో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. సహాయక చర్యల కోసం టోల్ ఫ్రీ నంబర్ని కూడా ఏర్పాటు చేశారు. వర్షాల నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా టోల్ ఫ్రీ నంబర్లను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇక బాపట్ల జిల్లా రేపల్లెలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. రహదారులు చెరువుల్ని తలపించాయి. దీంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, అటు తమిళనాడులోనూ భారీ వర్షాలు కురిశాయి. ఇప్పటికే దక్షిణ తమిళనాడులో 6 జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. చెంగల్పట్టులో భారీ వర్షాలకు పలు చోట్ల పెద్ద పెద్ద వృక్షాలు నేలకొరిగాయి. దీంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. తిరువళ్లూరులో పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయిపోయాయి. మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశించారు. మదురైలో ఇల్లు కూలిపోయిన ఘటనలో ఇద్దరు మృత్యువాత పడ్డారు. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తోంది. విజయవాడలో ఎడతెరిపి లేని వానతో వాహనదారులు, విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
అల్పపీడన ద్రోణి కారణంగా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తుంది. దీంతో పలు లోతట్టు ప్రాంతాల్లో పూర్తిగా వరద నీరు వచ్చి చేరి పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి. ప్రస్తుతం విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. తెల్లవారుజాము నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షానికి విజయవాడ నగరంలో ఉన్నటువంటి డ్రైనేజీలు పొంగి పొరలుతూ ఉన్నాయి. దీంతో ఆ యొక్క మురుగునీరు రోడ్లపైకి వచ్చి చేరటంతో ఇటు ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, విద్యార్థులు కూడా కాలేజీలకి వెళ్తూ ఉన్నారు. మరోవైపు పనుల నిమిత్తం ఉద్యోగాలు చేసుకునేవారు కావచ్చు, పనుల నిమిత్తం బయటకు వచ్చేవారు కూడా ఈ వర్షానికి కూడా ఇళ్ల నుంచి బయటకు రాలేనటువంటి పరిస్థితి. ప్రస్తుతం విజయవాడలో ఈ యొక్క రోడ్ల మీద ఈ యొక్క మురుగునీరు వచ్చి చేరటంతో ట్రాఫిక్ కూడా కొంత అంతరాయం ఏర్పడుతూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతున్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించిన విధంగానే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఈ యొక్క వర్షాలు ఒక మోస్తారు వర్షాలు కురుస్తున్నాయనే చెప్పుకోవచ్చు. దీంతో విజయవాడ నగరంతో పాటు ఇటు రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి పలు గ్రామాల్లో కూడా ఈ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఆ వర్షపు నీరు లోతట్టు ప్రాంతాల్లోకి చేరి ఆ లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. దీంతో ఇటు ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కెమెరామెన్ వెంకట్తో బాబీ, TV9 Vijayawada.